హిటాసో ఫిలిం కంపెనీ బ్యానర్ పై నడిమింటి లిఖిత సమర్పణతో నడిమింటి బంగారు నాయుడు నిర్మించిన రాజుగారి దొంగలు చిత్ర యూనిట్ గాజువాకలో సందడి చేసింది. లోహిత్ కళ్యాణ్, రాజేష్ కుంచాడ, జోషిత్ రాజ్ కుమార్, కైలాష్ వేలా యాదవ్, పూజా విశ్వేశ్వర్, టీవీ రామన్, ఆర్కే నాయుడు ప్రధాన పాత్రధారులుగా రూపొందించిన చిత్రం విడుదలైన సందర్భంగా ఇక్కడి శ్రీకన్యా కాంప్లెక్స్లో అభిమానులు సందడి మధ్య చిత్ర బృందం థియేటర్లో సినిమాను తిలకించింది. ఈ సందర్భంగా నటీనటులు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా చిత్రాన్ని రూపొందించడం జరిగిందన్నారు. ప్రతి సన్నివేశం సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తుందని తెలిపారు. లోకేష్ రణల్ హిటాసో దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి నాఫల్ రాజా ఏఐఎస్ సంగీతాన్ని అందించారు. కార్యక్రమంలో అసోసియేట్ డైరెక్టర్ సురార బ్రహ్మ అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనకి యూత్, ఫ్యామిలీ అందరూ వచ్చారు. అందరూ అదే ఇదిగా మనకి ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. మరి మీకు మెసేజ్ అంటే మీ సెకండ్ హాఫ్ ఒకసారి చూడండి. సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మీరు అందరూ అదే ఫీల్తో బయటకు వెళ్తారు. ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క ఫ్యామిలీ దీనికి కనెక్ట్ అవుతారు. సో అందరికీ చాలా thanks sir, ఇక్కడ మనకి మూవీ చూడడానికి వచ్చినందుకు మీ మీడియా వాళ్ళకి అందరికీ చాలా thanks sir.
కొత్త వాళ్ళు కూడా ఇంత ఎంకరేజ్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా బాగా ఎంటర్టైన్ అవుతున్నారు అందరూ. Thank you so much for everyone.
మీ క్యారెక్టర్ కోసం చెప్పండి.
ఏది? నా క్యారెక్టర్ శ్రీను అండి. ఇప్పుడు వరకు ఫస్ట్ హాఫ్ చూశారు కదా, సో సెకండ్ హాఫ్ కూడా చూడండి, ఇంకా మంచిగా రన్ అవుతుంది సినిమా మొత్తం. బాగా పరిగెడుతుంది సినిమా. అదే సెకండ్ హాఫ్ చూసాక మీరు మాట్లాడతారు కానీ మీరే చెప్తారు కానీ చూస్తారు కదండి ఇప్పుడు అలాగా చూసాక చెప్తారు కానీ. ఓకే కైలాష్.
చెప్పండి.
యాహ్! నాకైతే ఒక మెసేజ్ ఇచ్చినట్లు అనిపించింది. మనీ అనేది ఎందుకు అవసరం? ఎలా అవసరం? ఏం చేస్తే మనం రీచ్ అవుతాం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ వ్యూలో చెప్పారు. అది అందరూ చూసిందే గదా! అందరికీ తెలిసిందే. ఎవరెవరు ఎలా ఫీల్ అవుతారు అనేది. ఒక న్యాచురల్‌గా ఎవరు ఎలా ఫీల్ అవుతారు అనేది ఇందులో షో చేయడం అనేది జరిగింది. ప్లీజ్ మీరందరూ గూడా వాచ్ చేయండి. ముందుకు వెళ్తుంది.
చాలా చాలా బాగా అనిపించిందండి రెస్పాన్స్. థియేటర్లో అందరి ముందు చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇది మా ఊరు, మా సొంత ప్రాంతం. ఇక్కడ మా థియేటర్లో మా సినిమా పడ్డం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ మా ఫ్రెండ్స్ కలిసి నలుగురు కలిసి చేసిన సినిమా నలుగురు కలిసి చూడడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఇప్పుడే ఫోన్లు కూడా వస్తున్నాయి మిగతా సెంటర్స్ నుంచి కూడా చాలా బాగుందని చెప్పి. Thank you అండి, thank you very much. ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఏదండి డబ్బు సెకండ్ హాఫ్ అయిపోయిందని చెప్తానండి సందేశం ఏంటి అన్నది. ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ వెళ్ళిపోతుందండి, చాలా ఎంటర్టైనింగ్ వెళ్ళిపోతుంది. క్యారెక్టర్స్ అన్ని ఎస్టాబ్లిష్మెంట్ అది అవుతుంది అనమాట. దానిలో మెసేజ్ ఉంటుంది. సెకండ్ హాఫ్ అయ్యేసరికి అసలు సినిమా దేని గురించి చెప్తున్నాను అన్నది క్లారిటీ వస్తుంది. యా.